పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. పత్రిక వామ్మో చలి, పద్నాలుగు జిల్లాల్లో పది డిగ్రీల లోపే నమోదైన ఉష్ణోగ్రతలు. కోహీర్లో అత్యల్పంగా ఐదు డిగ్రీలు, కరీంనగర్ జిల్లాలో చలిమంట అంటుకొని వృద్ధురాలి మృతి, నెలాఖరు వరకు చలి తీవ్రత. మొత్తం మీద వామ్మో చలి, పదకొండు పదకొండు నుంచి పద్నాలుగు జిల్లాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉందంట. చలిమంట కాపుకుంటూ ఒక ముసలమ్మ మృతి చెందింది అంటూ వార్త వేసుకొని వచ్చింది. జాగ్రత్తగా చలిమంటలు కాల్చుకోవాలి. మొత్తం మీద అది అంటుకున్నది కూడా ఏర్పడదు చలికి. వస్తున్న తోలు తీస్తా, రెండేళ్లు మౌనంగా ఉన్నా తప్పదు కాబట్టే బయటకు వచ్చా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక. మీడియా సమావేశంలో ఉత్సాహంగా మాట్లాడుతూ కేసీఆర్ చిత్రంలో లక్ష్మారెడ్డి, కేటీఆర్, సబితా నిరంజన్, మధుసూదనాచారి, హరీష్, జగదీష్, శ్రీనివాస్ గౌడ్ అంటూ ఇక్కడ చిత్రపటంలో మనం చూస్తున్నాం. మొత్తం మీద రెండేళ్ల తర్వాత ఉత్సాహంగా ఉల్లాసంగా మొత్తం మీద సభలలో చిరునవ్వుతూ కనిపించిందంటే ఈ తొలిసారిగానే అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే వస్తున్న తోలు తీస్తా, రెండేళ్లు మౌనంగా ఉన్నా తప్పదు కాబట్టే బయటకు వచ్చా అంటూ నిన్న కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి రియల్ ఎస్టేట్ దందా తప్ప ఏవి పట్టడం లేదు. రాష్ట్రానికి వచ్చే నీళ్లను కూడా కాపాడలేని దద్దమ్మ ప్రభుత్వం. చంద్రబాబు కుట్రలతోనే పాలమూరు ప్రాజెక్టు డిపిఆర్ వెనక్కి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మౌనం వహిస్తుంది? బీజేపీ మొదటి నుంచి తెలంగాణకు శనిలా వ్యవహరిస్తోంది. కాంగ్రెస్, టీడీపీ పాలమూరుకు ద్రోహం చేశాయి. సర్వభ్రష్ట కాంగ్రెస్ సర్కారుపై పోరాటం చేస్తాం. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, నేరాలు పెరిగాయి. అలవి కాని హామీలిచ్చి ప్రజలను రెచ్చగొట్టి మోసం చేశారు. ఫార్మాసిటీ భూములను అమ్మేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ చనిపోవాలని తిడుతున్నారు. వారి నోటికి మొక్కాలే. ఎంఓయూలకు చంద్రబాబు ఆద్యుడు. ఇక్కడ అదే విధానం. వైజాగ్లో స్టార్ హోటళ్ల వంట మనుషులతో ఎంఓయూలు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆగ్రహం. మొత్తం మీద ఎంఓలు చేసినవన్నీ ఉత్తమ ముచ్చట్లనే అవి. మొత్తం మీద వంటకాలు చేసిన వాళ్ళని తీసుకొచ్చి చేపించిర్రు అంటూ మొత్తం మీద నిన్న కేసీఆర్ గారు ఉన్నది ఉన్నట్టు బయట పెట్టిండు. పార్టీ గుర్తులతో ఎన్నికల్లో వస్తే గెలుపు మనదే, పంచాయతీ ఎన్నికల్లో జనం మన వైపే. కాంగ్రెస్ పార్టీకి గ్రామీణ ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. బీఆర్ఎస్ ఎల్పీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ భేటీలో కేసీఆర్ వ్యాఖ్యలు. సభ్యత్వ నమోదు పార్టీ కమిటీలపై చర్చ అంటూ పన్నెండవ పేజీలో వార్త ఇది.
రోడ్డు మీద కాదు అసెంబ్లీలో చర్చిద్దాం రా. సికింద్రాబాద్ లో రాష్ట్రపతి నిలయంలో తేనేటి విందుకు హాజరైన governor Jishnu Dev Varma, C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka అంటూ కృష్ణా గోదావరి జలాలపై సభలో చర్చకు సిద్ధమా? సభకు వస్తే గౌరవంగా చూసుకునే బాధ్యత నాది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. కృష్ణా జలాలలో ముప్పై ఆరు శాతం చాలని సంతకం చేసింది కేసీఆరే, అందుకు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏపీలోని పట్టిసీమ ప్రాజెక్టును పొగిడిగిద్ద కేస్ ఏపీలోని పట్టిసీమ ప్రాజెక్టును పొగిడింది కేసీఆరే. ఆయన సభకు పెట్టిన చోట్లనే ఆ వీడియోలు ప్రదర్శిస్తాం. ఉమ్మడి ఏపీలో కంటే కేసీఆర్ పాలనలోనే ఎక్కువ అన్యాయం. కరడుగట్టిన నేర నేరస్తుడైన మారతాడు. కేసీఆర్ మాత్రం జంకు లేకుండా రంకు మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్, కేటీఆర్లు ఆర్థిక ఉగ్రవాదులు. కాళేశ్వరం లేకున్నా తెలంగాణలో రికార్డు స్థాయిలో వరి. మీడియాతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తానికైతే ఈయన ఆయన అనడం, ఆయన ఈయన అనడం, ఏది ఏమైనా రోడ్ల మీద మాట్లాడు కాదు అసెంబ్లీకి రా అంటున్నారు. గతంలో కూడా పదేళ్ళు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మనం కూడా రోడ్ల మీద మాట్లాడే ఇప్పుడు అసెంబ్లీకి వచ్చినాం. అది గుర్తుంచుకోవాలని జనాలు జనం అంటున్నారు సార్. మీ పాలనలోనే తెలంగాణకు అన్యాయం. ఉమ్మడి రాష్ట్రంలో కంటే రెండు రేట్లు జలదోపిడీ. కృష్ణా జిల్లాలో మీరు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలంటే మేం ఐదు వందల టీఎంసీలు అడుగుతున్నాం మంత్రి ఉత్తమ్ అంటూ పదమూడవ పేజీలో మాట మాట ఇది. మొత్తానికైతే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని ఉత్తమ మాటలే అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. బీఆర్ఎస్ ను రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు. తెలంగాణలో ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. రాష్ట్రంలో ఓటీపీ రాజకీయాలు చెల్లవు. కేసీఆర్ బయటకు రావడం అలాంటిదే కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం మా పార్టీయే. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధించడానికే విద్వేషపూరిత ప్రసంగాలు బిల్లు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ వార్త. ఆరు గ్యారంటీలను గాలి కొదిలేశారు. విజన్ డాక్యుమెంట్ పేరిట కొత్త హామీలు దేనికి సంతకం సోనియాకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బహిరంగ లేఖ అంటూ పదమూడవ పేజీలో వార్త. గాదె ఇన్నయ్య అరెస్ట్. జాఫర్గఢ్ ఆశ్రమం నుంచి తీసుకెళ్లిన ఎన్ఐఏ మావోయిస్టులకు అనుకూల వ్యాఖ్యలు చేశారని నోటీసులు. ఉపచట్టం కింద కేసు పద్నాలుగు రోజులు రిమాండ్ అంటూ వార్త. రైలు టికెట్ల ధరలు పెంపు అంటూ ప్రాణం తీసిన మధ్యవర్తిత్వం అంటూ వార్త ఇక్కడ.
కిరాయికి వద్దు, సొంత ఊళ్లకు చేరండి. అద్దె భవనాల్లో ప్రభుత్వ ఆఫీసులు ఈ నెల ముప్పై ఒకటి నాటికి సర్కారు భవనాల్లో మార్చాల్సిందే. ఫిబ్రవరి ఒకటి నుంచి అద్దెలు ఇవ్వం, అన్ని శాఖలకు సర్కారు ఆదేశాలు. వర్సిటీలు, కార్పొరేషన్లు సహా ప్రభుత్వ పరిధిలోని అన్ని కార్య కార్యాలయాలకు వర్తింపు అంటూ తొమ్మిదవ పేజీలో వార్త ఇది. ఆసుపత్రి వార్డులో భోజనశాలలు బంద్ అంటూ వార్త. నరేంద్ర కుమార్. వార్డులో భోజనాలు చేయడం మానేయండి. క్యాంటీన్ ఆ క్యాంటీన్లో కానీ అక్కడ ఏదైతే భోజనశాలలని నిర్మిస్తారో అక్కడ మాత్రమే భోజనాలు చేయాలి, లోపల అసలే చేయకూడదు అంటూ వార్త వేసుకుని వచ్చింది. బీజేపీ కళ్ళద్దాలతో సంఘ్ను చూడొద్దు, అది చాలా తప్పు. ఆర్ఎస్ఎస్ కు రాజకీయ జెండా లేదు, హిందూ సమాజం రక్షణే సంఘ్ ధ్యేయం, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ స్పష్టీకరణ అంటూ రెండవ పేజీలో వార్త ఇది. పత్రిక చూద్దాం. We will fight అంటూ వార్త. ఈ ప్రభుత్వం సర్వభ్రష్టం, పాలమూరు కోసం ప్రజాయుద్ధం అంటూ కేసీఆర్ జలగర్జన అంటూ వార్త. తెలంగాణ జనం కలిసిగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. తెలంగాణ భవన్లో సింహం అడుగుపెట్టింది. రేవంత్ సర్కారు మీద యుద్ధ భేరీ మొదలైంది. కేసీఆర్ రెండేళ్ల వ్యూహాత్మక మౌనం ఆదివారం నాడు పెను విస్ఫోటనమైంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి కడిగి పారేసింది. సర్కారు విధానాలతో రాష్ట్ర ప్రయోజనాలకు గండి పడుతున్న తీరును కేసీఆర్ వివరిస్తుంటే గంటన్నర గంటన్నర పాటు లక్షలాది మంది టీవీలకు అతుక్కుపోయారు. కేసీఆర్ ను చూస్తే తెలంగాణకు ఓ గుండె ధైర్యం, ఆయన చిరునవ్వు సమస్త జనవాళికి ఓ భరోసా. ఆయన మాట్లాడితే వెయ్యేనుగుల ఘింకారం, ఆయన ప్రశ్నిస్తే అది దద్దరిల్లే ధిక్కారం. కేసీఆర్ పిడికిలెత్తితే మరో పోరుకు కథన శంఖం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే నిన్న సింహం బయటకు వచ్చింది, వెయ్యి ఏనుగులు గర్జిస్తే ఎట్లుంటదో అట్లా మా సారు గర్జించిండు అంటూ మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రికలో వేసుకొని వచ్చింది. ఇక్కడ కేంద్రం బాబుతో కాంగ్రెస్ సర్కారు కుమ్మక్కు, గోదావరిని చెరపడుతూ కృష్ణా జలాల్లోనూ కుట్రలు. కేంద్రం డిపిఆర్ ను వెనక్కి పంపితే సప్పుడు లేదు. తొంభై టీఎంసీలు హక్కులుంటే నలభై ఐదు చాలంటారా? నా తెలంగాణకు నష్టం జరిగితే ఊరుకుంటానా? ఎవరు ఎవరితోనైనా కొట్లాడుతా, తోలు తీస్తాం కేసీఆర్. మొత్తానికైతే నిన్న ఫామ్ హౌస్ లో బయటకు వచ్చి నా తెలంగాణకు అన్యాయం జరిగితే తోలు తీస్తా అంటూ కేసీఆర్ బహిరంగంగానే నిన్న ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. మా హయాంలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిన నూట డెబ్బై టీఎంసీల లక్ష్యంగా పాలమూరును చేపట్టినాం. ఇరవై ఏడు వేల ఎకరాలు సేకరించి తొంభై శాతం పూర్తి చేసినాం. ఈ ప్రాజెక్టుకు సర్కారు రెండేళ్లలో పైసా ఇయ్యలేదు, ఎందుకు పక్కన పెట్టిండ్రు, నిష్క్రియ పరతత్వమా అంటూ వార్త. ప్రభుత్వం ఇదేం దద్దమ్మ ప్రభుత్వం, ఇంత చేతకానితనమా? పాలమూరు రంగారెడ్డి నల్గొండ సభలు పెడతాం, పాలమూరు రంగారెడ్డి నల్గొండలో సభలు పెడతాం. నే నేనే రంగంలోకి దిగిన బహిరంగ సభలకు వస్తా. హక్కులకు మన హక్కులకు అన్యాయంపై ఊరూరా డప్పులు కొడతాం. కళాకారులు, రచయితలు, జర్నలిస్టులు ఏకం కావాలి అంటూ నిన్న మొత్తం మీద పిలుపునివ్వడం జరిగింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా నీళ్ల శాతం ఎంత ఉందో అంత రావడానికి నేను ప్రయత్నిస్తా. రావాలి తెలంగాణ వాటా తెలంగాణకు కావాలి. దానికి జర్నలిస్టులు, ఆ తర్వాత రచయితలు, కళాకారులు వీళ్ళందరూ ఏకం కావాలి, ఉన్నది ఉన్నట్టుగా రాయాలి అంటూ నిన్న కేసీఆర్ ఏకధాటిగా మొత్తం మీద ఐదు గంటలు ఏకధాటిగా ఆయన మాట్లాడిండు అన్నట్టు. మీటింగ్ ఏదైనా నా సావు కోరుకునుడేనా, ఇది కరెక్ట్ అవుతుందా, గింత అక్కసు ఉంటదా మనుషులకు, ప్రజలు అన్ని చూస్తున్నారు. కేసీఆర్ మనుషులు ప్రజలు అందరూ చూస్తున్నారు. ఏ సభ పెట్టినా రేవంత్ రెడ్డి ఏ మీటింగ్ పెట్టినా కేసీఆర్ పేరు లేకుండా మాత్రం ఆ సభ ముగియదు. ఎక్కడ ఏ చిన్న మీటింగ్ అయినా, ఎంత పెద్ద బహిరంగ సభ అయినా కేసీఆర్ ని తిట్టిపోసిన దాకా మొత్తం మీద రేవంత్ రాష్ట్ర సీఎం ప్రతిసారి రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ మాట లేకుండా ఆయన పేరెత్తకుండా ఏ సభ కూడా ఉండదు. ప్రతి సభలో ఆయన మాట్లాడతాడు. ఒక దెబ్బకు ఉక్కిరి పిక్కిరి అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఉలిక్కిపడ్డ ముఖ్యమంత్రి నీళ్లు నమిలిన ఉత్తమ్, ఒకరి తర్వాత ఒకరు సంజాయిషీలిచ్చిన వైనం. కేసీఆర్ ప్రశ్నలకు జవాబు చెప్పలేక తిట్ల దండకం. నేడు హుటాహుటిన మంత్రి మంత్రులతో భేటీకి నిర్ణయం. బహిరంగ సభల ప్రకటనపై వెన్ వెన్నులో వణుకు. సభలొద్దు, అసెంబ్లీలో చర్చిద్దామని విన్నపాలు. రేవంత్ పేరే ఎత్తని కేసీఆర్. మొత్తానికైతే నిన్న ఐదు గంటల సభ మాట్లాడినా కానీ కేసీఆర్ ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి పేరు తీయలేదని చెప్పుకోవచ్చు. వాస్తవంగా రేవంత్ రెడ్డి ఏ సభలో మాట్లాడినా కానీ కేసీఆర్ పేరు మాత్రం తీసుకుంటారు. కానీ నిన్న సుదీర్ఘంగా ఆయన నాలుగున్నర ఐదు గంటలు మాట్లాడితే ఒక్కసారి కూడా రేవంత్ పేరు తీసుకోలేదు. అయితే బహిరంగ అంటే ప్రజల్లోనే చూసుకుందాం, ప్రజలు బహిరంగ సభలు పెట్టి మాట్లాడదాం అని కేసీఆర్ చెప్తే బహిరంగ సభలు ఎందుకు, అవసరం లేదు, మీరు అసెంబ్లీకే రండి అంటూ మొత్తానికి మీద సంజాయించుకున్నారని చెప్పుకోవచ్చు.
అమ్మకానికి ధూపదీపం అంటూ వార్త ఇక్కడ. పంచాయతీ ఫలితాలపై సీఎం సీరియస్, అరవై శాతం గ్రామాలను గెలిచామంటూ పైకి గొప్పలు, లోపల కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిదురు. గ్రామాలలో గ్రామాలలో తిరగడానికి ఏం నొప్పి అంటూ ఆగ్రహం. అధికార పార్టీ ఎమ్మెల్యేలున్న చోట కూడా పంచాయతీ ఫలితాల్లో ఎదురు ఎందుకు వెనుకబడ్డామంటూ మండిపాటు. ఇలా అయితే పరిషత్ ఎన్నికల్లో కష్టమంటూ ఆందోళన. ఫలితాలపై వరుస సమీక్షలు, నేడు మంత్రులతో భేటీ. మొత్తం మీద కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు తన మనుషులున్నా కానీ కొన్ని అంటే బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు గెలవడం ఇలా జరిగింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అరవై శాతం మాత్రమే మనం సంపాదించుకోగలిగినాం సర్పంచ్లను. మిగతా నలభై శాతం అంటే ఇతర పార్టీలు కానీ ఆ తర్వాత బీఆర్ఎస్ కానీ మొత్తానికి అయితే కైవసం చేసుకున్నామని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే తొంభై శాతం ఆ పార్టీకే సర్పంచ్ పదవులు అనేటివి దక్కుతాయి. కానీ ఇక్కడ భిన్నంగా జరిగింది, అరవై శాతం. అంటే గతంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే సీట్లు అరవైకి పైగానే, ఇప్పుడు కూడా అరవై శాతం మాత్రమే ఉన్నది. అంటే ఇంకా ప్రజల్లో బీఆర్ఎస్ గుర్తును చెరపలేకపోతున్నారనే చెప్పుకోవచ్చు వాస్తవంగా. తోడేళ్ల తొండి జపం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. కేనైన్ టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.